ఓం గణేశాయ నమః. మాయాజూదములో ఓడిపోయిన పాండవులు అరణ్యవాసం చేయటానికి అరణ్యాలకు పయనమయ్యారు. ఇలా కొంత సంవత్సరములు జరిగిన తర్వాత ఒకానొక సమయంలో మార్కండేయ మహర్షి ఈ పాండవుల వనవాసం చేస్తున్న సమయంలో వీరి వద్దకు అనుకోకుండా విచ్చేసి వచ్చాడు. ఇప్పుడు ధర్మరాజు ఆ మార్కండేయ మహర్షికి అన్ని విధాల సత్కారములు చేసి, అంతే కదండి, మన ఇంటికి వచ్చిన వారికి పెద్దలను గౌరవించి వారికి అతిథి సత్కారాలు చేసి వారి మన్ననలు పొందటంలో మించిన సౌభాగ్యం మా మానవాళికి మన మానవాళికి లేదు కదండి. అలాగే ధర్మపరుడైన ధర్మరాజు ఆ విధంగానే తన ఆతిథ్యం ఇచ్చాడు మార్కండేయ మహర్షికి. అప్పుడు ఆ మార్కండేయ మహర్షి అంటే సామాన్యుడు కాదు. ఆయన అనేక వేదాలు, అనేక పురాణాలు, అనేక చరిత్రలు ఆయన చదివి ఉన్నాడు. కనుక ఆయనను ప్రశాంతంగా కూర్చొని పెట్టి కొన్ని మహత్తరమైన జీవిత విశేషాల గురించి, కొన్ని పతివ్రత శిరోమణుల గురించి, కొంతమంది రాజుల దివ్యగాథల గురించి అడిగినాడు ధర్మరాజు. అప్పుడు మార్కండ మహర్షి ధర్మరాజు యొక్క భక్తి ప్రేమానురాగాలకు సంతసించి అతను సావిత్రి కథ గురించి తెలియజేస్తూ ఉన్నాడు. సావిత్రి అంటే మహాపతివ్రత, ఆమె గురించి తెలియజేస్తూ ఉన్నాడు. మద్రదేశమున అశ్వపతి అను రాజు పరిపాలించేవాడు. అది మద్రదేశమును అశ్వపతి అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడంట. అతని గాయత్రి జప ఫలంగా కలిగిన ఏకైక సంతానం సావిత్రి. అది ఆయన అనేక సంవత్సరంలో పిల్లలు లేకపోతే గాయత్రి మాతను పూజించాడంట. గాయత్రి మాత అంటే మనం అమ్మలుగా అమ్మ, అఖిలాండ కోటి బ్రహ్మాండ అమ్మ గాయత్రి మాత. ఆమెను పూజిస్తే అన్ని దేవతలను మనము పూజించినట్టే. అలా ఆ గాయత్రి మాత వరప్రభావంతో ఈయనకి ఒక కూతురు వరప్రసాదంగా పుట్టినదంట. ఆమె పేరే సావిత్రి. అందచందములందు అమర కాంతలతో పందెమాడు గల ఆ సుందరి. అది ఆమె అందచందాలు ఏంటంటే 10 మంది 100 మంది పోటీలు పెట్టిన ఈమె ప్రథమస్థానంలో ఉండగలిగినంత అందము గలదంట ఈ సావిత్రి.
సాల్వదేశం మహారాజు తత్కాల రాజ్యహీనుడు వనవాసి అయిన సత్యవతిని తన పతిగా వరించింది. అది ఈ అమ్మాయి ఏం చేసిందంటే యుక్త వయసు వచ్చేసరికి సాల్వదేశము, వీళ్ళదేమో అశ్వపతి దేశము, తత్కాల రాజ్యహీనుడు అంటే ప్రస్తుతం అతనికి రాజ్యము లేకుండా ఉన్న అటువంటి రాజు వనవాసి, వనవాసంలో అంటే అడవుల్లో తిరుగుతున్న సత్యవతుడనే ఒక రాజు కాని మానవుణ్ణి, ప్రస్తుతం రాజుగారు రాజవంశస్థుడు, అతన్ని వరించింది. ఎవరు? ఈ సావిత్రి అనే ఆమె. సత్యవంతుడు ఆమెకు అన్ని విధములా తగిన వాడే గాని వివాహం నాటి నుండి సరిగా ఒక సంవత్సరమునకు అతడు మరణించును. అది సత్యవ్రతుడికి ఈ వివాహం ఆడే సమయంలో ఆమెకి ఎవరు? సావిత్రికి ఈ వీళ్ళు ఉంటారు భవిష్యత్తు చూసి ఆస్థాన పండితులు, వారు ఏం చేశారంటే, అమ్మ సత్యవతుడు సుగుణవంతుడే, రాను రాజు అతనికి రాజ్యం సక్రమిస్తుంది, కానీ అతను వివాహమైన ఒక సంవత్సరంలో అతను గతిస్తాడు అని చెప్పారు. ఎవరు? సావిత్రికి. ఈ విషయం తెలిసినా కూడా సావిత్రి అతన్ని వరించింది. అప్పుడు సావిత్రి ఏం చేసిందంటే, సరే ఏదైతే ఏదైంది, అనుగ్రహం ఎలా ఉంటే అలా అయితే, అయినా నేను ఆ సత్యవతుణ్ణి నేను వివాహం చేసుకుంటానని పెద్దలను మెప్పించి ఆ సత్యవతుణ్ణి వివాహం చేసుకున్నది. అది తల్లిదండ్రులు వారించినను ఆమె వినలేదు. పెద్దలు తల్లిదండ్రులు చెప్పారు, అమ్మ నువ్వు వివాహం చేసుకుంటా బాగానే ఉంది, తర్వాత ఒక సంవత్సరంలో మళ్ళీ నువ్వు అనుకోకుండా వితంతువు అయిపోతావు అని చెప్పిన పెద్దల మాట ఏమో ఇది చేయకుండా వివాహం చేసుకున్నది. సావిత్రి సత్యవ్రతుల వివాహం జరిగిపోయినది. ఇక తల్లిదండ్రులు ఏం చేస్తారు? కూతురు కోరిక కాదనలేక పెద్దల సమక్షంలో వీరిద్దరికి అంగరంగ వైభవంగా వివాహం జరిపించారు. కాలం గడిచిపోతూ ఉన్నది. ఇలా 5-6 నెలలు గడిచిపోతూ ఉన్నది. సత్యవతిని ఆయుష్కాలం తీరిపోయినది. అట్ట చేసి ఇట్ట చేసి సంవత్సర కాలం గడిచిపోయి ఇతను మరణించే కాలము ఆసన్నమైనది. అతడు ఆరోగ్యంగానే ఉన్నాడు. కానీ ఆ రోజు అతడు మరణించిన తీరును సావిత్రికి తెలియను. అది చూస్తానికి ఏ రోగము రోస్టు లేకుండా కనబడుతున్నాడు తన భర్త. కానీ భర్త చనిపోతాడని మాత్రం భార్యకి తెలిసిపోతూ ఉన్నది. కావుననే అతనితో కలిసి తాను అడవిలోకి ఏగినది. అది ఇంకేం చేసిందంటే ఈ సావిత్రి తన భర్తను తీసుకొని ఏకాంతంగా భార్యాభర్తలు ఇద్దరు ఇంకొక అడవికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మరణ ముహూర్తం చేరువ కాగానే శిరోవేదనగా ఉన్నదని చెప్పి ఈ భర్త ఏం చేశాడంటే ఈ సమయం ఆసన్నమైంది. ఈ భర్త ఏం చేశాడంటే నాకు తలనొప్పిగా ఉన్నది అని భార్యకి చెప్పి అతడు ఆమె ఒడిలో తల నీడుకొని పడుకొని ఉన్నాడు. సావిత్రి భార్య ఒడిలో పడుకొని ఉన్నాడు ఎవడో సత్యవ్రతుడు భర్త. ఎంతో పుణ్యాత్ములకు తప్ప కానరాని సూర్యసుతుడగు యముడు ఆమెను కనిపించినాడు. అప్పుడు ఇంకా ఆసన్నమైంది, ఈ యమధర్మరాజు వస్తున్నాడు. ఎవరు ఈమె ఇతని ప్రాణాలు తీసుకొని పోవటానికి. కానీ ఈమెకి ఆ సత్య యమధర్మరాజు కనిపిస్తూ ఉన్నాడంట. చూడండి ఆమె ఎంత మహాపుణ్యాత్మురాలు. అతడు సత్యవ్రతుని యొక్క జీవుని గైకొని తన ఊరికి మరలిపోతూ ఉన్నాడు. ప్రాణాలు తీసుకుని ఇంకా బయలుదేరుతున్నాడు యముడు భర్త ప్రాణాలు తీసుకుని. సావిత్రి భర్త కళేబరమును ఆ అడవి అందే భద్రపరిచి అప్పుడు ఆమె చేసిందంటే ఏం చేసిందంటే భర్త యొక్క కళేబరాన్ని ఒక చోట భద్రపరిచి భర్త జీవంతో అనుగమించినది. భర్త ఆత్మతో ఆమె యముడి వెంట బయలుదేరింది. యముడు ఆమెను వెనుకకు పంప ప్రయత్నించినాడు. యముడు ఏం చేశాడంటే, యో అమ్మ సాధ్వి, నీవు మహాసాధ్వి అని నాకు తెలుసు, కానీ నువ్వు యమలోకానికి రావటానికి నీవు అర్హురాలువే కావు. నా మాట విని ఇల్లు. అనేకమైన వింత వింత నరకాలు అక్కడ ఉంటాయి, అవన్నీ నువ్వు అనుభవించి చూడలేవు అని బ్రతిమలాడి పంపిస్తున్నాడు. ఆమె వినలేదు. భర్త ప్రాణములు దక్క వేరే వేరే ఏమైనా వరములు కోరుకోమని అనినాడు. అప్పుడేమైనా అంటే యమధర్మరాజు, మనిషి అన్నాక పుట్టడం తప్పడు, మరణించడం తప్పదు, కనుక నీ భర్తకు ఆయుష్ తీరింది, నీ భర్త ప్రాణాలు నేను ఇవ్వను, కానీ నీకు ఇంకొక వరం ఏదైనా కావాలంటే కోరుకో అని సావిత్రిని అడిగాడు. ఎవరు? యమధర్మరాజు. అందుడు తన మామగారికి నేత్రములను రాజ్యభ్రష్టుడయ్యే ఉండటం వలన రాజ్యప్రాప్తిని కలిగించమనేది. అప్పుడు సావిత్రి ఏమన్నదంటే, ముందు తన మామగారికి గుడ్డివాడంట, నా మామగారికి కళ్ళును రప్పించేటట్టు చెయ్యి. తర్వాత ఇంకొక వరము, ఆయనకు పోయిన రాజ్యము, ఆయనకి రాజులు కదండి, యుద్ధాలు చేస్తుంటారు, రాజ్యం వచ్చినప్పుడేమో రారాజు అవుతాడు, యుద్ధం పోయినప్పుడేమో అడవుల వెంట తిరుగుతూ ఉంటారు. అది ఈ రాజుల పరిస్థితి, అంతే కదండి. అలా మా మామగారికి మరలా రాజ్యం వచ్చేటట్టు సంకల్పం నువ్వు చెయ్యి అంటే, యుద్ధం చేసి మా మామగారు మరలా రాజ్యం పొందేటట్టు నువ్వు శక్తిని మా మామగారికి ఇయ్యి అని నిలదీసి అడుగుతున్నది.
తర్వాత తను వినా సతులేని తన తండ్రికి పుత్ర సంతానం కావాలనన్నది. మళ్ళీ ఇంకొకటి అడుగుతున్నది, నా తండ్రికి ఆడపిల్లను కాబట్టి నా తండ్రికి కూడా ఒక మగపు కుమారుణ్ణి ప్రసాదించు అని అటు అత్తగారిని గౌరవించింది, మామగారిని గౌరవించింది, ఇటు పుట్టింటి వారిని కూడా గౌరవించి వరములు అడిగినది. ఆమె ఎన్ని అడిగినా సో అన్ని వరములు అనుగ్రహించినాడు ఆ యముడు. ఆమె ఏ వరాలు అడిగితే ఆ వరములు ఇచ్చేశాను ఇచ్చేశాను, ఇంకా నువ్వు వెళ్ళిపో అని అన్నాడు. అయినను ఆమె వెనుకకు మరలేదు. ఇన్ని వరాలు ఇచ్చినామె నాకు ఇన్ని సంపదలు ఇచ్చావు, అయినా నాకు నా భర్తే నాకు ప్రాణం, నా భర్త ప్రాణాలు నాకు అప్పగించు, నాకు ఇచ్చేసేయి అని యముడితో పోరాడుతుంది మాటల యుద్ధంతో. భర్త ప్రాణంలో ఆమెకు ప్రధానములు. అందుకే ఆమె చాలా ధర్మంలో చెప్పినది. చూడండి, ఆమెకి తెలిసిన ధర్మాలు ఆ యమధర్మరాజుకే బోధిస్తూ ఉన్నదంట. చూడండి, ఆమె ఎంత మహాసాధ్వినో. వానికి సంతోషించిన యముడు నీకు అభిష్టమైన వరమును ఇచ్చేదను, కోరుకోమని. అప్పుడు ఆ యమధర్మరాజు ఏం చేశాడంటే, సరే నీకు ఇష్టమైన ఇంకొక వరం కోరుకో అని అడిగాడు. వెంటనే సావిత్రి, ధర్మమూర్తి, ఇంతవరకు భర్త ప్రాణములు తప్ప వేరే వరములు కోరుకోమన్నావు, ఇప్పుడు నియమము లేదు కనుక అడుగుతున్నాను. అది 1-2 వరాలు అడిగింది కాబట్టి ఇంకా మూడో వరము అడగాల్సిన షరతులు ఏమి లేవు కాబట్టి ఇప్పుడు అడుగుతున్నాను. నా భర్త ప్రాణం నాకు ఇచ్చి కృతార్థురాలిని చేయమని ప్రార్థించి ఆఖరికి ఫైనల్గా తేల్చి చెప్పేసింది, నా భర్త ప్రాణాల కోసం నేను వచ్చాను, నాకు నా భర్త ప్రాణాలు నాకు వసంగుము మహానుభావ అని ప్రార్థించింది. అంగీకరించినాడ యముడు. ఏం చేస్తాడు? ఆ యమధర్మరాజుకే ధర్మబోధన చేసిన మహాసాధ్వి ఈ సావిత్రి మాత. ఆమె వాక్కులకు, ఆమె భక్తికి, ఆమె ప్రేమ పూర్వక వాత్సల్యానికి సంతోషించిన యమధర్మరాజు సంతోషిస్తూ నవ్వుతూ ఆ వరం ఇచ్చాడు. నవ్వుకొనినాడు. ధర్మయుక్తియుక్తములుగా ఆమె మాటలకు ఒప్పంగి సత్యవంతుని పునర్జీవింపజేసినాడు. అది తర్వాత యమధర్మరాజు ఏం చేశాడు? ఆ తన చేతిలో ఉన్న ఆత్మను వెంటనే వదిలించేసేసరికి ఆ అరణ్యంలో భద్రపరిచిన కళేబరంలోకి ఈ ఆత్మ వెళ్ళి ఉన్నది. సావిత్రి ఎంతటిదో ఈ ఇళ్ళకు ద్రౌపది అంతటిది. అది ఇన్ని మాటలు చెప్పినాడు ఆ ఋషి. చెప్పి ఏమంటున్నాడంటే, ఆ సావిత్రి అంత మహా ఇల్లాలో మహాపతివ్రతో నీ భార్యకు ద్రౌపది కూడా అలాంటిది అని మార్కండ మహర్షి ఆ పాండవులకి ఆ ధర్మరాజుకు బోధించి వారి ఆతిథ్యము తీసుకొని మరల ఇంకొక మహానుభావుని జీవిత గురించి బోధిస్తూ ఉన్నాడు. తర్వాత మీకు ఆ విషయములో తెలియజేస్తానని కోరుకుంటూ ధన్యోస్మి.